తెలుగు రాష్ట్రాల్లో పలు చోట్ల గాలి వానలు బీభత్సం సృష్టిస్తున్నాయి. నిన్నటి వరకు భానుడి భగభగలతో మండిపోతున్న నిప్పుల కొలిమిని అక్కడక్కడా పడుతున్న వర్షాలు కూల్చేస్తున్నాయి. వేర్వేరు ప్రాంతాల్లో పడిన పిడుగుపాటుకు ముగ్గురు చనిపోయారు. పలు గేదెలు మృత్యువాత పడ్డాయి. మార్కెట్లలో ఉన్న ధాన్యం తడిచిపోయింది. అటు తెలుగు రాష్ట్రాల్లోని జిల్లాల్లో ఎండ వేడిమి కూడా కొనసాగుతోంది.
తెలుగు రాష్ట్రాల్లో పలుచోట్ల ఈదురుగాలులు, మెరుపులతో కూడిన వడగండ్ల వానలు బీభత్సం సృష్టిస్తున్నాయి. నిన్నటి వరకు ఎండలు మండిపోగా నేడు కాస్త చినుకులు కురవడంతో రాష్ట్రంలో పలుచోట్ల వాతావరణం కూలైంది. ప్రజలకు ఎండ నుంచి కాస్త ఉపశమనం లభించినట్లయింది. పలు ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమైంది. వరంగల్ జిల్లాలో ఒక్కసారిగా వాతావరణం చల్లబడి వర్షం కురిసింది. ములుగు జిల్లా ఏటూరు నాగారం సబ్ డివిజన్ వ్యాప్తంగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురిసింది. జనగాం జిల్లా రఘునాథపల్లి మండలం కోడూరులో పిడుగుపాటుకు దాసరి అజయ్ అనే యువకుడు మృతి చెందాడు. రెండు గేదెలు కూడా చనిపోయాయి. అజయ్ తల్లి ప్రాణాల నుంచి బయటపడ్డారు. కళ్ల ముందే కొడుకు చనిపోవడంతో తల్లి కళ్ళు తిరిగి కింద పడిపోయింది. ఈ ఘటనతో గ్రామంలో విషాద ఛాయలు అలముకున్నాయి. ములుగు జిల్లా ఏటూరు నాగారం డివిజన్ వ్యాప్తంగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడింది. కోమటిపల్లి, చిన్నబోయినపల్లిలో గాలి బీభత్సం సృష్టించింది. మార్కెట్లో ధాన్యంపై పరదాలు కప్పుతుండగా పిడుగుపడి బుల్లయ్య అనే రైతు చనిపోయాడు. ఖమ్మంలో ఒక్కసారిగా వర్షం దంచికొట్టింది. కొత్తగూడెం జిల్లా ఇల్లందు, గుండాల మండలాల్లో వడగండ్ల వాన కురిసింది. వీధులన్నీ జలమయంగా మారాయి. నల్గొండ జిల్లాలో అక్కడక్కడా తేలికపాటి వర్షం కురిసింది. ఆత్మకూర్ ఎస్ మండలంలో పెద్ద ఎత్తున ఈదురుగాలులతో వర్షం కురిసింది. దీంతో మామిడి పంట దెబ్బతింది. పలుచోట్ల విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. పిడుగుపాటుతో గుండాల మండలం తురకల షాపురం గ్రామంలో పాడిగేదె మృతి చెందింది. గుండాల మండల కేంద్రంలోని సీసీఎస్ కొనుగోలు కేంద్రంలో ధాన్యం తడిసిపోయింది. భువనగిరి జిల్లా అడ్డగూడూరు మండలం కోటమర్దిలో పిడుగుపాటుకు పాడిగేదెతో పాటు వృద్ధుడు అక్కడికక్కడే మృతి చెందాడు. అటు రాగల ఐదు రోజుల్లో తెలంగాణలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇక తెలుగు రాష్ట్రాల్లో ఎండల వేడిమి కొనసాగుతూనే ఉంది. పలు జిల్లాల్లో నలభై ఆరు డిగ్రీలకు పైనే ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. వడగాలులు కూడా వీస్తున్నాయి. ఇప్పటి వరకు తెలంగాణలో వడదెబ్బకు గురై ఇరవై మంది చనిపోయారు.